నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో సూపర్ క్రిటికల్ అల్ట్రా టెక్నాలజీతో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల వ్యయంతో టీ జెన్కో చేపట్టిన నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ ప్లాంట్పై తిరిగి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనున్నట్లు పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి వెల్లడించింది. అయితే యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కు సంబంధించిన ముసాయిదా ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నివేదికలో తీవ్ర లోపాలు ఉన్న నేపథ్యంలో అభిప్రాయ సేకరణ కీలకంగా మారింది.
దాని తర్వాత వచ్చేటువంటి లాభాలు.
పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పాలపాడులో వాలంటీర్ ఆకృత్యాలు వెలుగు చూశాయి. వాలంటీర్ పిట్టు శ్రీకాంత్ రెడ్డి తనను ప్రేమించాలని గ్రామానికి చెందిన అక్కా చెల్లిని కొన్ని నెలలుగా నరకం చూపించాడు. వేధింపులకు భయపడి ఒకరు ట్రిపుల్ IT seat వచ్చినా తల్లిదండ్రులు కాలేజీకి పంపలేదు. అక్క అందుబాటులో లేకపోవడంతో చెల్లిని పిట్టు శ్రీకాంత్ రెడ్డి టార్గెట్ చేశాడు. దీంతో చెల్లెలు అతడి వేధింపులు భరించలేక ఎలుకల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. బాలిక పరిస్థితి విషమంగా ఉండడంతో నరసరావుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
మేము ఆడపిల్ల పరువు పోద్దని ఏ కాడికి జాగ్రత్త తీసుకొస్తే వాడు వాలంటరీ అని ఎక్కువ చేసిండండి. అదే నేను వాలంటరీ మాకు ముప్పై సంవత్సరాలు తిరుగులేదు.
మా అమ్మాయి ఇడుపులపాయలో చదువుతుందండి. వాడు వాలంటరీ. మేము ఏలు పెట్టాలి. మా అమ్మాయికి స్కాలర్షిప్ పడిద్ది. మా అమ్మాయి పెట్టాలి, నేను పెట్టాలి. నన్ను వచ్చి అడిగాడు, మేము పెట్టాము. మా అమ్మాయి సెలవులకు వచ్చింది. మా అమ్మాయి చేత ఏలు పెట్టించాము. పెట్టింది చెప్పాము. మా అమ్మాయికి మెసేజ్లు పంపిస్తున్నాము. మా అమ్మాయి మాకు చెప్పిందండి. మా అమ్మాయిని మేము చదివించుకుంటున్నాము, నువ్వు మా అమ్మాయి జోలి రావద్దు అని మూడు సార్లు చెప్పించాము.
విశాఖ బీచ్లో మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జాయింట్ సిపి పాకీరప్ప తెలిపారు. మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది పోలీసులతో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశామని, మిలాన్ రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఏడు దేశాలు పాల్గొంటున్నాయని, ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు విశాఖ వేదికగా మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుందని అన్నారు. ఇరవైన బీచ్ రోడ్డులో ఫుల్ డ్రెస్ పెరేడ్ ఉంటుందని, ఇరవై రెండున మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు భారత ఉపరాష్ట్రపతి, కేంద్ర రక్షణ శాఖ మంత్రి, గవర్నర్ హాజరవుతున్నారని తెలిపారు.
ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్లో ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ మరియు రేపు చాలా ముఖ్యమైన రోజులు మనకి ఆర్కే బీచ్ సంబంధించి. తర్వాత outside the R K Beach traffic point of view twenty first and twenty second are very important for the traffic point of view. So ముఖ్యంగా ఈ సెక్టర్ వారిగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్కి కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్, ఏడు ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి A S P, A S P trainees and additional S P rank I P S officers కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడీసీపీ ట్రాఫిక్ మరియు D C P law and order zone one ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా స్పెషల్ పార్టీస్, And other anti sabotage check teams ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు three thousand five hundred thirty six మెంబర్స్ని పద్దెనిమిది సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
తెలంగాణ బీజేపీ చేపట్టిన విజయ్ సంకల్ప యాత్ర నారాయణపేటలో జరగనుంది. ఈ సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటారు. కాచిగూడలోని తన నివాసంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం బషీరాబాద్ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అనంతరం కృష్ణ గ్రామంలో విజయ్ సంకల్ప యాత్రను ప్రారంభిస్తారు. కమలాపురం తహసీల్దార్ సుబ్రహ్మణ్యం ఓటు హక్కును వినియోగించుకుందాం, ఓటు విలువ చాటి చెప్దామని ప్రజలకు పిలుపునిచ్చారు. కమలాపురం పట్టణంలో మదర్ తెరీసా సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓటు హక్కులు, ప్రజాస్వామ్యంలో ఓటు విలువ తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కమలాపురం ఎంఆర్ఓ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో శక్తివంతమైన ఆయుధం ఓటు హక్కు అన్నారు. పిల్లలు కూడా తమ తల్లిదండ్రులకు ఓటు విలువ తెలపాలన్నారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఓటరు ఓటును సద్వినియోగం చేసుకోవాలన్నారు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, బాబు మీరంతా కూడా మీ తల్లిదండ్రులు చెప్పి ఈ ఒక ఓటు విలువ అనేది తెలుసుకొని, మన భారతదేశంలో ఓటు విలువ చాలా విలువైనది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిదండ్రులు చెప్పి ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నానండి. Thank you అండి, thank you.
తాగునీటి కోసం వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం లంబాడి తండ గ్రామానికి చెందిన అజ్మీరా రవి నాయక్. గత రెండు మూడు రోజుల నుంచి తాగడానికి మంచినీళ్లు రావటం లేదని పెద్ద వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపాడు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పుకున్న సమస్యను పరిష్కరించడం లేదని, అందుకే వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలుపుతున్నానని, సమస్యను పరిష్కరించకపోతే సూసైడ్ చేసుకోవడానికి సిద్ధమేనని తెలిపారు. ఇవే ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Until then keep watching one T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం.